మన వాళ్ళందరికీ హలో అండి. పండుమిర్చి పచ్చడి ఈరోజు ఈ vlog పండుమిర్చి పచ్చడి పెట్టింది అయితే చూపిస్తాను. ఫుల్ వ్లాగు అవన్నీ ఏమి కాదనమాట, పచ్చడి పెట్టింది చూపిస్తాను. ముందుగా నా ఇంట్రడక్షన్ అయితే ఇవ్వాలి కదా, అంటే ఎప్పటికప్పుడు కొత్త వాళ్ళు చూస్తుంటారు కదా, పాత వాళ్ళకంటే సరే ఉంది, ఎప్పటికప్పుడు కొత్త వాళ్ళు చూస్తుంటారు కాబట్టి welcome back to our channel Parvathi Gummadadhala. అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? నేను బాగున్నాను. మీ సపోర్ట్ ఉంటే ఇంకా బాగుంటాను. మన ఛానల్ ఫస్ట్ టైం ఎవరైనా చూస్తుంటే సబ్స్క్రైబ్ చేసుకోండి. అబ్బా ఈ వీడియోకి ఒక్క లైక్ అయితే తీయండి. తమ్నేల్ కోసం నా పాటలు ఎన్ని పాటలు చూడండి. ఆ కవర్లు పట్టుకొని ఆ పక్కన పా కాలు కింద పట్ల అటు పక్కన ఇసిరేసేసి అవి ఆడ పడతాయి అని మళ్ళీ అప్పటికి అది కూడా పడ్డాయి. ఇక్కడ వీడియోలో చేసేది ఏం లేదు, అవి పక్కన నెట్టేసినా కూడా అవి కూడా పడ్డాయి. ఇక నేనేం చేయలేను అనమాట. ఇకనైతే మా వారు పండుమిర్చి పచ్చడి పెట్టమని పండుమిర్చి తెచ్చాడు. అయితే పోయిన నెల నుంచి పోయిన నెల నుంచి పెడదాం పెడదామంట ఇంట్లో ఏదో ఒకటి నాకు మంత్లీ వస్తే మటుకు ఖచ్చితంగా పది పదిహేను రోజులు కంపల్సరీగా ఉంటుంది. ఇక నాకు సరిగ్గా ఒంట్లో బాగాలేకపోవడం ఏదో ఒకటి అట్లా వెనక్కి పడిపోయింది. ఇంక ఈసారి మటుకు పెట్టుకోవాల్సింది. ఈ పచ్చడి మటుకు టేస్ట్ అసలుకి ఇంక ఏ పచ్చడికి ఉండదేమో అనిపిస్తుంది. అంటే నా నోటికి అనమాట. మళ్ళా నేను పచ్చళ్ళు అది ఫ్యాన్స్ ఉన్న వాళ్ళు నా మీదకి వచ్చేసేది మళ్ళీ. ఎందుకంటే ప టమాటా పచ్చడి ఫ్యాన్స్ ఉంటారు, మామిడికాయ పచ్చడి ఫ్యాన్స్ ఉంటారు, చింతకాయ పచ్చడి ఫ్యాన్స్ ఉంటారు కదా, వాళ్ళందరూ నా మీదకి వచ్చేస్తారు. నా నోటికి ఏంటంటే నా పెళ్ళి కాకముందు టమాటా పచ్చడి అంటే నా ఫ్యాన్ అనమాట అసలుకి. నా మా అమ్మ టమాటా పచ్చడి మామిడికాయ పచ్చడి పెడితే మా అక్క మటుకు మామిడికాయ పచ్చడి వేసుకుని తింటానే ఉండేది. అది ఎట్లా తింటుంది, పుల్ల పుల్లంగా ఉంటుంది, అసలు ఎట్లా తింటుంది అని అని అనుకునేదాన్ని నేను. టమాటా పచ్చడి మటుకు నేను లాగించేసేదాన్ని. అది తాలింపు వేసేటప్పుడు స్మెల్ వస్తుంది, ఆహా అసలుకి వేడి వేడి అన్నంలో వేసుకుని తినేసేదాన్ని టమాటా పచ్చడిని. ఆ తర్వాత ఈ మధ్య ఈ మధ్యనే లేండి మామిడికాయ పచ్చడి అంటే పిచ్చి అయిపోయింది. అది నోటికి పుల్ల పుల్లంగా తగిలితేనే బాగుండు అనిపిస్తుంది ఇప్పుడు పచ్చడి. అంటే టమాటా పచ్చడి మీద అంతగా లేదు ఇప్పుడు నాకు. అప్పుడు టమాటా పచ్చడి అంటే భలే ఇష్టంగా ఉండేదాన్ని. మా అమ్మ బాగా చేసేది పచ్చళ్ళు, టమాటా పచ్చడి మామిడికాయ పచ్చడి ఈ రెండే పెట్టేదిలేండి. ఈ పండుమిర్చి పచ్చడి అయితే పెట్టిందో లేదో నాకైతే తెలియదు కానీ పెట్టినట్లేదు. ఈ రెండు బాగా పెట్టేది, వడియాలు పెట్టేది ఎండాకాలం వస్తే నాకు బాగా గుర్తన్నమాట. ఎందుకంటే టమాటా పచ్చడి టమోటాలు అదే గుజ్జు తీసి ఎండబెట్టేది కదా, ఆ టైంలో నేను కూడా కొంచెం సాయం చేసేదాన్ని కదా, నాకు కొంచెం గుర్తు అన్నమాట. టమాటా పచ్చడి మామిడికాయ పచ్చడి పెట్టేది, వడియాలు పెట్టేది. వడియాలు కూడా మేము గెరిటితో గిన్నెలో పోసుకొని మంచి గరిటెతో పెట్టుకుంటా పోయేటోళ్ళం అనమాట. అప్పుడు ఎట్లయినా భలే భలేగా ఉండేటి అబ్బా అప్పుడు రోజులు కదా, బాగుండేటి. ఇప్పుడు పిల్లలు ఏమన్నా పని చెప్తే స్వామి దేవుడు ఆ నాయన అసలు మన మీదకి వచ్చేస్తారు, మాకేం తీసారని. ఇప్పుడు ఏంటంటే ఇప్పుడు ఎందుకు పిల్లలు కోపడుతున్నారంటే పిల్లలకి ఇప్పుడు టీవీలు ఫోన్లు బాగా వచ్చేసినాయి. మెయిన్ అదనమాట. ఈ ఈ ఎంజాయ్మెంట్ ఎక్కువైపోయింది. ఇప్పుడు పిల్లలు అసలు పనే పని చెప్తే మటుకు ఎంత కోపడుతున్నారో. అప్పుడు మేము చూస్తే, నేనైతే మటుకు నా పర్సనల్గా చెప్తున్నాను, నేను చిన్నప్పటి నుంచి టీవీ చూస్తే ఒట్టు సరిగ్గా ఎప్పుడన్నా అంతే. మా అక్క మటుకు ఈ వీడియో కానీ చూస్తే నన్ను తిట్టుకుంటుంది ఖచ్చితంగా. తిట్టినా పర్వాలేదు, ఆ అమ్మాయి మీద ఉన్న నిజాలు చెప్పేసేస్తాను నేను. టీవీ అంటే ఎంత పిచ్చి అంటే రేపు ఎగ్జామ్ పెట్టుకొని కూడా, స్కూల్లో ఎగ్జామ్ పెట్టుకొని కూడా ఆ నైట్ కూర్చొని సినిమాలు వస్తాయి, సినిమాలు ఏవొస్తాయి చూస్తూనే ఉండేదాన్ని, చూస్తూనే ఉండేదే మా అక్క. నేనైతే మటుకు నేనేదో నాకు ఇష్టమైతే చూసేదాన్ని, లేకుంటే గమ్ముగా నిద్రపోయేదాన్ని. నాకైతే ఆ టీవీలు పిచ్చి అయితే ఉండేదే కాదు అసలుకి. ఏదో ఇంట్రెస్ట్గా ఏదన్నా పండగలప్పుడు ప్రతి పండగకి ప్రోగ్రాంలు వేసేటోళ్ళు ఖచ్చితంగా. ప్రతి పండగకి ఈటీవీలో, జెమినీ టీవీలో, మా టీవీలో అట్లా, జీ తెలుగులో అట్లా ప్రోగ్రాంలు వేసేటోళ్ళు. అవి మటుకు బాగా చూసేదాన్ని ఆ ప్రోగ్రాం. ఎందుకంటే సందడి సందడిగా సరదా సరదాగా గేమ్స్ సందడి సందడిగా ఉండేది కదా, అవి మటుకు ఇంట్రెస్ట్గా చూసేదాన్ని తప్పితే సీరియళ్ళు కానీ సీరియల్ పిచ్చి అయితే అసలుకే లేదులేండి నా ముఖానికి. నేనైతే సీరియల్స్ అసలు దాని జోలికే పోను. ఒకరైతే పిచ్చి అనమాట, సీరియల్కి ఫ్యాన్స్ అయిపోతారు ఒకళ్ళైతే. నానైతే అసలు దాని జోలికే పోను. ఇప్పుడు కూడా నాకు అలవాటు లేదులేండి ఆ సీరియల్ వల్ల. అది అవి కానీ నేర్చుకుని ఇప్పుడు కొట్టుకుంటే వాళ్ళం ఇంట్లో మేము, మా భార్య భర్తలము. ఆ సీరియల్ పిచ్చి అయితే నాకు లేదు, టీవీ పిచ్చి లేదు కాబట్టి సీరియల్ పిచ్చి లేదు నాకు. ఇక నా మనం వీడియోలోకి వెళ్ళిపోదు, నేను ఎప్పుడెప్పుడో చెప్పుకుంటా వస్తున్నా కదా. ఇంక సరేలేండి, పదమూడు నిమిషాలు ఉంది వీడియో. మీకు మరి నా సంగతి అని చెప్పబడలేదా? మీరే చెప్పండి నా విషయాలన్నీ, నా చిన్నపిల్లప్పుడు నా అవన్నీ చెప్పాలి కదా మీకు. ఇకనైతే పండుమిర్చి మంచిగా కడిగేసి నేను ఒక షార్ట్ పెట్టా కదా మీకు, కిలోకి ఎన్నెన్ని వెయ్యాలి చెప్పండి అని.
అనమాట.
అయితే ఇక నా ఒక అమ్మాయి అయితే అక్క పలానా ఛానల్ చూడు, అందులో పచ్చళ్ళు బాగా పెడతారు అక్క, పలానా ఛానల్ చూడని ఆ అమ్మాయి నాకు ఛానల్ నేమ్ చెప్పింది. ఇకనైతే అంతలో మా అక్క ఫోన్ చేసింది. అసలు మా అక్క పచ్చళ్ళకి ఫేమస్, వాళ్ళు విలేజ్ కదా, భలే చేసుకుంటారు అనమాట. వాళ్ళు విలే వాళ్ళు వాళ్ళ అదే బయట విదేశాలు కూడా పంపించుకుంటారు అనమాట, అంత బాగా చేసుకుంటారు అనమాట పచ్చళ్ళు. ఇక నా మా అక్క ఫోన్ చేసింది, నేను అసలు ఎక్స్పెక్ట్ చేయలేదు ఫోన్ చేస్తే. నేను కూడా అసలు మా అక్క గుర్తుకు రాలా, నేను అందుకే మీకు షార్ట్లో పెట్టేసిన, చెప్పండి అబ్బాయి ఏమన్నా కిలోకి ఎంత వేయాలా అని. ఇక నా మా అక్క ఫోన్ చేస్తే అన్నీ చెప్పింది అనమాట, నువ్వు ఇంతే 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 అని. ఇక నా పండుమిర్చిని కడిగానక్క, కడిగి ఆరబోసినని చెప్పినాను. కడిగినవా? ఎందుకు కడిగినవే, పండుమిర్చిని కడగకూడదే, ఎందుకు కడిగినవే నువ్వు, నేను మేము తుడిచేసుకుంటామనింది. అక్క మాకైతే ఈడ బయట దుమ్ము దుమ్ము ఆ దుమ్ములోనే వేసేస్తారు, కడగకపోతే మటుకు కుదరదు అసలుకి, మాకు నీట్గా కడుక్కోవాల్సిందే, మాకైతే అట్లా ఏముండదు పార్వతి, మేము తుడిచేసుకుంటాము, మాకు నీట్గానే ఉంటాయి కాయలు అని తనింది. మాకైతే ఇట్లా కుదరదు, మాకంతా బయట రోడ్డు మీద పడేస్తారు ఈ పండుమిర్చిని, ఇక్కడ బయట రోడ్డు మీద పెట్టి అమ్ముకుంటారు కదా, దుమ్ము అవి తుడుచుకుంటే పోదు, మనం తొడియాలు వలవంగా తొడియాలు వలవలేదు, తొడియాలు వలవకుండా కడుక్కోవచ్చు లెక్క అన్నాను. సరేలే అనింది. ఇక నాకైతే అన్నీ చెప్పింది అనమాట, కిలో చింతపండు అదే కిలో పండుమిర్చికి ఎంతెంత వేయాలి అన్నీ చెప్పింది. మీకు కూడా చెప్తాను అవి అవి కూడా మెజర్మెంట్స్ మొత్తం చెప్తాను మీకు. ఇకనైతే పండుమిర్చి అయితే కడిగేసేసి నీట్గా రెండు సార్లు కడిగిన, ఎంత దుమ్మెళ్ళింది తెలుసా. ఇక రెండు సార్లు కడిగేసేసి ఆరబోసేసిన అనమాట. ఫ్యాన్ కింద ఎండకు పోసినాం అంటే మళ్ళీ వడలిపోద్ది, టేస్ట్ మారిపోద్ది. ఫ్యాన్ కిందనే ఆరబెట్టుకోవాలి. నేనైతే ఒక రోజంతా ఆరబెట్టుకోవడం అంతా చేసుకున్నాలేండి, ఎందుకంటే మనం కడిగినాం కాబట్టి. ఇక నా ఆరిపోయిన తర్వాత నేను అవి ఆరబెట్టేసినా కదా, ముందర పండుమిర్చి వేసి పండుమిర్చి కడిగేసి ఆరబెట్టేసినా కదా. ఆ తర్వాత చింతపండుని మొత్తం ఒలిచేసిన అబ్బా, అది ఒలిచేలేక టైం ఎంత అయింది తెలుసా, నాకు పది అయింది. నాలుగున్నర కూర్చుంటే నాకు పది అయింది అనమాట టైం నైటు. సాయంత్రం నాలుగున్నర కూర్చుంటే ఇక తెల్లారు కదా చేసుకునేది అన్నట్టు నేను నిదానంగానే ఒలుచుకున్నాలేండి. ఎంత చెత్త వెళ్ళింది అబ్బా, అసలు ఎట్లేదన్నా కిలోకి ఒక యాభై గ్రాములు ఎల్లుండిద్ది నాకు తెలిసి, విత్తనాలు దాని పీసులు మొత్తము. ఇకనైతే తెల్లారనమాట ఇది ఆ నెక్స్ట్ డే అనమాట. ఇప్పుడు ఇది మీకు చూపించే ఈ వీడియో నెక్స్ట్ డే అనమాట. మళ్ళీ కాసేపు ఆరబెట్టినా అనమాట. మళ్ళీ ఇప్పుడు ఇంట్లో కాదు పెట్ట తొక్కేది, పచ్చడి తొక్కేది ఇంట్లో కాదు, బయట పట్టిస్తాన్నాడు మా ఆయన. ఎందుకంటే ఎక్కువ మొత్తం ఉంది కాబట్టి బయట పట్టిస్తాన్నాడు. ఇకనైతే ఎనిమిది కిలోలు పండుమిర్చి తెచ్చాడు అనమాట. ఎనిమిది కిలోలు తెచ్చాడు. మక్క కొలత వచ్చేసి ఎంత చెప్పిందంటే మూడు కిలోల పండుమిర్చికి, మీరు కూడా బాగా వినండి, మూడు కిలోల పండుమిర్చికి కిలో చింతపండు వేయి, కిలో చిన్నులపాయలు వేయమనింది.
పావు
మూడు కిలోల పండుమిర్చికి నేను చెప్పే కొలతలు మా అక్క ఇట్లా చెప్పింది నాకు. మూడు కిలోల పండుమిర్చికి మీరు కూడా బాగా వినండి, రెండు మూడు సార్లు చెప్తాను మీకు కూడా. మూడు కిలోల పండుమిర్చికి కిలో చింతపండు, పావు కిలో చిన్నులపాయలు, నూట యాభై గ్రాములు మెంతులు అయితే వేయమనింది. మెంతులు మటుకు ఫ్రై చేసుకోవాలండి, కొంచెం ఎరడాలుగా అనమాట, మరి నల్లగా మార్చొద్దు. మా అక్క ఇంతవరకు చెప్పింది. మా ఆయన జీలకర్ర కూడా వేసేసాడు అబ్బా. నాకైతే మా అక్క అయితే చెప్పలేదు జీలకర్ర, మరి మా ఆయన జీలకర్ర కూడా వేసేసాడు. జీలకర్ర కూడా వేయమ్మా అన్నాడు. రెండు అయితే డ్రై రోస్ట్ చేసుకున్నాను, నూనె అయితే ఏం వేయబడలేదు, డ్రై రోస్ట్ అనమాట.
కళ్ళుప్పు
ఉప్పు కూడా మూడు కిలోలకి మూడు కిలోల పండుమిర్చికి కిలో ఉప్పు అయితే వేయమనింది. ఇక మళ్ళీ మీకు మళ్ళీ రిపీట్ చేస్తానమాట. మూడు కిలోల పండు మిర్చికి కిలో చింతపండు, నూట యాభై గ్రాములు మెంతులు, చిన్నులపాయలు పావు కిలో. అప్పుడు నాకు ఎంత పడింది, నాకు ఎనిమిది కిలోలు పండుమిర్చి కదా, ఎనిమిది కిలోల పండుమిర్చికి రెండున్నర కిలో చింతపండు పడింది. ముప్పావు కిలో, పావు కిలో తక్కువ ము కిలో అనమాట చిన్నులపాయలు. నూట యాభై గ్రాములు మెంతులు అనింది కదా.
మరి
మెంతులు ఎక్కువ వేసుకున్నా కూడా చేదు వచ్చేస్తుంది. ఒక పావు కిలో అయితే వేసుకున్నా నేను, మరి ఎక్కువైతే వేయలేదు, ఒక పావు కిలో వేసుకున్నాను. ఎనిమిది కిలోల పండు మిర్చికి పావు కిలో జీలకర్ర అయితే పడింది.
ఒక
ఇక జీలకర్ర అయితే అసలు వేసుకోవాల్సిన అవసరం లేదు, ఒక్క మెంతుల పొడి ఒక్కటే వేసుకోవాలి. ఇక మీ ఆప్షన్, జీలకర్ర వేసుకుంటే వేసుకుంటే, లేకుంటే లేదు. ఎందుకంటే ఒక్కొక్కరికి జీలకర్ర టేస్ట్ స్మెల్ కూడా ఒక్కొక్కరికి నచ్చదు అనమాట పచ్చళ్ళలో. అది మీ ఆప్షనల్. ఖచ్చితంగా మటుకు మెంతులు మటుకు పడాల్సిందే ఈ పచ్చట్లో. మీకు క్లియర్గా చెప్పాను అని అనుకుంటున్నాను. మీకు మీకు నేను కూడా మూడు నాలుగు సార్లు చెప్పిన, ఎందుకంటే నాకు కూడా ఎప్పుడైనా చూసుకోవాలి చూసుకోవాలంటే కూడా నాకు కూడా అర్థం అవ్వాలి కదా అని మూడు నాలుగు సార్లు చెప్పేసిన అనమాట. మీకు ఎంతకి ఎంత పడాలని పోయి అయితే రుబ్బించుకొచ్చేసారు.
తీసుకుపోయి
ఇక మెత్తగానే రుబ్బేశారు అబ్బా, అసలు కచ్చా పచ్చగానే రుబ్బుకోవాలి. ఇంక మావారు బయట తీసిపోయారు కదా, మెత్తగానే వేసేసాడు. ఇక దాన్ని మళ్ళీ మనం తొక్కుకొని మళ్ళీ రుబ్బుకోవాల్సిన అవసరమే లేదు. ఇంకా అట్లా తాలింపు అయితే వేసేసుకోవడమే. అయితే ఈ డబ్బా సరిపోలేదు, డబ్బా సరిపోలేక కవర్లో పట్టుకొచ్చాడు. ఇంక నేను తీసి చిన్న డబ్బా ఉంది కదా పక్కన, ఆ డబ్బాలో వేసిన అనమాట. దీనికి కూడా బాగా నిండాగా ఉందని మళ్ళీ మళ్ళీ ఎందుకులే అని తీసి కొంచెం వెలుతులా పెట్టేసి తీసి కింద ఉన్న డబ్బాలో వేసేసాను. ఇంకా నాకు కొంచెం అయితే తాలింపు వేసుకొని ఈరోజు అట్టని తినాలా అని ఆ తాలింపు అయితే వేసుకుంటున్నాను.
తాను.
తాలింపులోకి చిన్నులపాయలు ఎక్కువ పడాలబ్బా. చిన్నులపాయ పడితేనే ఆ టేస్ట్ ఆ స్మెల్ బాగుంటుంది, ఆ స్మెల్కి బాగా తినాలనిపిస్తుంది. అందుకని చిన్నులపాయలు మటుకు నేను ఎక్కువ వేసుకుంటాను ఏ పచ్చట్లోనైనా సరే. ఆ బాగా ఫ్రై చేసుకున్నాం అనుకోండి భలే తినచ్చు, బాగుంటుంది, పచ్చట్లో ఊరుతుంది కదా. అందుకని చిన్నులపాయలు ఎక్కువ వేసుకుంటాను. చిన్నులపాయలు దంచుకోండి అబ్బా, లేకుండా మటుకు మొఖానే ఉంటాయి అనమాట. ఈ పేలు టాప్ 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 అని పేరు మొఖానే ఉంటాయి. ఇకనైతే పచ్చడికి ఖచ్చితంగా నూనె ఎక్కువే పడాలబ్బా. నూనె ఎక్కువ పడితేనే బాగుంటుంది, ఖరాబ్ కాదనమాట, ఎక్కువ రోజులు ఉంటుంది పచ్చడి తాలింపు వేసుకున్నాక. ఇకనైతే నేను బాగానే ఎక్కువే పోసుకున్నా, ఎట్లేదన్నా ఒక నూట యాభై గ్రాముల పైన పోసుకుంటాను నాకు తెలిసి. ఎందుకంటే కొంచెం పచ్చడి తాలింపు అయితే వేసేసుకుంటా, ఎక్కువైతే వేయను, కొద్దిగా వేసేసుకుంటాను. ఇక నూనె అయితే పోసి ఆ నూనె వేడెక్కినాక చిన్నులపాయలు దంచేసుకున్నాను. ఇంక దాంట్లోకి వచ్చేసి ఆవాలు జీలకర్ర, ఇంక అంతే. ఇంక పచ్చిపప్పు ఆ పప్పు ఈ పప్పు ఏ పప్పు వేయను, ఆవాలు జీలకర్ర, తర్వాత కరివేపాకు. అది ఎంత ఉంటే అంత వేసుకున్న సూపర్ స్మెల్, టేస్ట్ బాగుంటుంది, స్మెల్ బాగుంటుంది. ఇంక నా దగ్గర అయితే ఇంతవరకు అయితే ఉంది. అబ్బా పట్ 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 అనేలేక పక్కకు పెట్టేసిన గబగబా సెల్లు ఎత్తుకెళ్ళి పట పట అనింది అనమాట, ఎక్కడ సెల్లు మీద పడతాయా అని. ఇక నా బాగా వేగిపోయింది కదా, చిన్నులపాయలు ఆవాలు జీలకర్ర కరివేపాకు బాగా ఫ్రై అయిపోయింది. ఇది మొత్తం కూడా వేయను, ఇది మొత్తం వేయాలంటే నూనె ఇంకా వేయాలి, అందుకని నూనె తగ్గట్టే వేసుకుంటా పచ్చడి. దాంట్లో సగం అయితే వేస్తాను అబ్బా, ఎక్కువైతే వేయను. వేడి వేడి అన్నంలోకి పచ్చడి వేసుకొని తింటే అసలుకి వదిలిపెడతారంటారా మీరు? నాకు మటుకు ఈ ఎండాకాలం దాకా వచ్చింది ఈ పచ్చడి, ఎనిమిది కిలోల పచ్చడి. వానాకాలం దాకా ఏమొస్తుందో, వానాకాలంలో అయితే ఇంకా భలే ఉంటుందబ్బా. ఇంక ఏది కూడా తినబుద్ధి కాదు. అప్పటికి నూనె సరిపోలేదు చూసారా మీరు, నూనె ఇంకా పడాలి, నూనె ఇంకా సరిపోలేదు. నేను ఇంకా కొద్దిగా తగ్గించేయాల్సింది పచ్చడిని, అప్పటికి నూనె సరిపోలేదు అనిపిస్తుంది. ఒకవేళ తెల్లారి ఊరుతుందేమోలేండి. ఎలా ఉంది పండుమిర్చి పచ్చడి? కలర్ కూడా భలే ఉంది కదా, సూపర్గా ఉంది అసలుకి. ఇక ఈ వీడియో ఇంతటితో ముగిచ్చేస్తున్నా అబ్బా. నా వీడియో కానీ నచ్చితే ఒక లైక్ అయితే ఒకటి సబ్స్క్రైబ్ చేసుకోండి అబ్బా.
ఈ వీడియో.
వీడియోని మటుకు షేర్ చేయండి, ఎందుకంటే కంటెంట్ ఉంది కాబట్టి షేర్ చేయమంటున్నాను. ఇక ఉంటా అయితే అందరికీ బాయ్.